Hi friends, welcome to my channel. ఇలాగా వాయిస్ ఓవర్ చాలా రోజులైంది కదా వెయిట్ లాస్ వీడియోస్ కాకుండా మా వాళ్ళు వీడియోస్ ఇవ్వడం. ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చానని, చాలా మంత్స్ తర్వాత మీ ముందుకు వచ్చాను ఇలా వీడియోతో. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఈరోజు సండే కదా, సండే మేము మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో ఫ్యామిలీ డే అని చెప్పి జరిగింది. సో అందరినీ ఇన్వైట్ చేసి, ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ ఇన్వైట్ చేశారు అనమాట ఆఫీస్ వాళ్ళు. మా హస్బెండ్ వర్క్ చేసే ఆఫీస్లో, తను ఏ ఆఫీస్లో వర్క్ చేస్తారు ఏంటి అన్నది, అలాగే అక్కడ మేము ఎలా స్పెండ్ చేసాం ఏంటి అన్నది ఒక వీడియో అనేది పెడతాను. ఇప్పుడు ఎందుకు వచ్చామంటే వాళ్ళ ఆఫీస్లో గిఫ్ట్ ఇచ్చారండి ప్రతి ఒక్కరికి కూడా, వెళ్ళిన వాళ్ళందరికీ ఫ్యామిలీ మెంబర్స్కి. ఆ గిఫ్ట్ ఏంటనేది మనం ఇప్పుడు చూసేద్దాం. సో ఇదే అండి గిఫ్ట్. ఇక్కడ ఇదిగో ఈ బ్యాగ్ ఇచ్చారు. అసలు ఈ బ్యాగ్లో ఏముంది ఏంటి అన్నది చూసేద్దాం. ఇప్పుడు మీ అందరి ముందు కూడా నేను అన్బాక్సింగ్ చేస్తాను అనమాట. ఈ బ్యాగ్ ఇచ్చారు. ఇది మా వారు వర్క్ చేసే కంపెనీ పేరు టెక్నిప్ ఎఫ్ఎంసి మాట. తను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తారు ఇక్కడ హైటెక్ సిటీ దగ్గర. సో ఈ బ్యాగ్ అయితే ఇచ్చారు. ఈ బ్యాగ్లో ఏమున్నాయో చూద్దాం మనం. తను మెకానికల్ బ్యాక్గ్రౌండ్ మా వారు. తను డిజైనర్ ఇంజనీర్గా చేశారు. ఇప్పుడు వచ్చేసి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తారన్నమాట. సో బ్యాగ్ ఇచ్చారు. ఫస్ట్ ఈ బ్యాగ్లో ఏమున్నాయో చూద్దాం. ఫస్ట్ అయితే ఇక్కడ ఏదో ఒక బాక్స్ ఉందండి, టెక్నిక్ ఎఫ్ఎంసి అని చెప్పి బాక్స్ ఉంది. ఏదో గాగుల్స్ లాగా ఉందన్నమాట బాక్స్. చూద్దాం ఏమైనా స్పెక్స్ ఇచ్చారా ఏంటా అనుకుంటున్నాను. చూద్దాం ఏముందో ఇందులో. ఓపెన్ చేస్తున్నా. ఇందులో ఏదో మళ్ళీ ఇంకొక కవర్ పెట్టారండి. కవర్ పెట్టి ఇలా ఉంది, చూద్దాం. మెత్తగా ఉంది. గగుల్స్ అయితే కాదు కవర్. మళ్ళీ ఇంకొక కవర్ ఉంది దీనికి. వావ్, అంబ్రెల్లా అండి, చిన్న అంబ్రెల్లా ఇచ్చారు మాట. చాలా బాగుంది, బ్లాక్, చాలా క్వాలిటీ ఉంది. ఓపెన్ చేసి చూద్దాం దీన్ని. <laughs> చాలా చిన్న అంబ్రెల్లా, మనకి ఈజీగా బ్యాగ్లో క్యారీ చేసుకోవచ్చు మనం. ఇది ఎలా ఓపెన్ చేయాలో చూద్దాము. ఓకే, ఇదిగోండి బటన్ ఉంది ఇక్కడ, బటన్ ఉందండి. బటన్ ఇదిగోండి ఒక అంబ్రెల్లా అయితే ఇచ్చారు. చాలా బాగుంది, క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. క్వాలిటీ, అంబ్రెల్లా క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంది. చూడండి, అంబ్రెల్లా అయితే ఇచ్చారు. ఇంకా చూద్దాం ఇంకేమి ఇచ్చారు.
ఇంకొచ్చేసి వావ్, ఫోటో ఫ్రేమ్ ఇచ్చారండి. చూడండి, వాళ్ళ కంపెనీ పేరు టెక్నిక్ ఎఫ్ఎంసి అని రాశారు. అలాగే ఫ్యామిలీ డే అంటే ఈరోజు ఫ్యామిలీ డే అని చెప్పాను కదా, ఫ్యామిలీస్ అందరూ ఇన్వైట్ చేశారు అని. సో ఫ్యామిలీ డే అని చెప్పి ఇచ్చారన్నమాట. ఇంకా June 15th 2025 date కూడా మెన్షన్ చేశారు. సో ఇది ఈ ఫోటో ఫ్రేమ్ ఎందుకు ఇచ్చారు అంటే అక్కడ అందరికీ ఫొటోస్ తీసారండి. ఫోటో తీసి మనకి కాపీ ఇచ్చారన్నమాట, అంటే లామినేషన్ చేసి ఇచ్చారు వెంటనే. సో అది పెట్టుకోవడానికి ఫోటో ఫ్రేమ్ ఇచ్చుంటారు. ఆ ఫోటో కూడా మీకు చూపిస్తాను ఉండండి, ఇక్కడే ఉంది. నేను మా వారు దిగాం ఫ్యామిలీ ఫోటో అన్నమాట. చూడండి కనిపిస్తుందా, టెక్నిక్ ఎఫ్ఎంసీ అని ఉంది వెనకాల, నేను మా వారు ఫోటో, ఈరోజు ఫోటో ఇది. ఎలా ఉన్నామో కామెంట్ చేయండి. సో ఇది ఫోటో. ఈ ఫోటో వచ్చేసి మనం ఈ ఫోటో ఫ్రేమ్ సెట్ చేయాలి. సెట్ చేసి కూడా చూద్దాము, అది మీకు పెడతా మళ్ళీ నేను. ఇంకేమి ఇచ్చారో చూద్దాం. అలానే కాఫీ మగ్ అండి, చూడండి కాఫీ మగ్ ఇచ్చారు. Stainless steel backing coffee mug అంట. చూద్దాం ఓపెన్ చేసి. వావ్, చూడండి కాఫీ మగ్, స్టెయిన్లెస్ స్టీల్ అనే లోపల చాలా బాగుంది కాఫీ మగ్. క్యాప్ క్వాలిటీ చాలా బాగుందండి. చూడండి ఇక్కడ కూడా టెక్నిక్ ఎఫ్ఎంసి అన్ని కంపెనీ పేరే పెట్టారండి. మనం ఇలా ఇది భలే ఉందండి ఓపెనింగ్ చూడండి, ఇలా పెట్టేసి ఉంది. ఇలా ఇలా తీసుకుని ఇలా తాగేయడం, అంటే కాఫీ అంటే వేడివేడిగా ఉంది కదా తాగా, స్ట్రా వేసుకుని జ్యూసెస్ అలా కూడా తాగొచ్చు. ఇలా బాగుంది కాఫీ మగ్. ఇంకా ఇంకా కీ చైన్ ఇచ్చారండి. చూడండి ఇది కూడా Technip FMC key chain house అని చెప్పి ఫ్యామిలీ. సో ఇవైతే ఇచ్చారండి. ఇంకా నేను ఫోటో ఫ్రేమ్ పెట్టి సెట్ చేసి చూపిస్తామని చెప్పాను కదా మీకు, అది కూడా చూపిస్తాను చూడండి. సో ఫోటో పెట్టి చూపిస్తాను అని చెప్పాను కదా, సో ఇదిగోండి చూడండి ఫోటో బాగుంది కదా, చాలా నాకు చాలా బాగా నచ్చింది. నేను కూడా ఈరోజు చాలా బాగా అనిపించాను, నేను మా వారు కూడా. చూడండి. సో ఇదే అండి మా వారికి ఇచ్చిన ఈ బ్యాగ్లో ఎన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి, ఈ బ్యాగ్ కూడా ఇచ్చారు. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.